హలో అండి, ఇక్కడ నేను వంకాయల కూరని ఏ విధంగా తయారు చేయాలో మా అత్తయ్య చూపిస్తున్నారు.
మూత పెడతాను. ఇది వేసేస్తాను ఉప్పు.
నేను కాకినాడ వెళ్ళినప్పుడు ఇది షూట్ చేశానండి. వంకాయలను అయితే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. అందులో ఉప్పు బాగా వేసుకొని బాగా కడుక్కోవాలి. ఉల్లిపాయ గుజ్జుగా చేసేసి దాంట్లో పసుపు, ఉప్పు, కారం వేసేసారు. అది బాగా కలిపేసి, కారం చూసారా ఎంత ఎక్కువగా వేస్తున్నారో. ఇటు సైడ్ మేము అందరం కారం ఎక్కువ తింటాం. గోదావరి జిల్లాలో వాళ్ళందరూ కూడా కారం ఎక్కువ తింటారండి.
అమ్మమ్మ చేస్తే ఇలాగే చేసేది, అదే అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. మీకు అలాగా అలవాటు చేసేసింది.
ఇవి ఇలా అందులో కూరేసి నూనెలో వేయించేసుకోవాలండి. అన్ని వంకాయలని అలా ఫిల్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని వేయించేసుకోవాలి. ఈ వంకాయలు లేత వంకాయలు తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇవి నీలం వంకాయలు తొందరగా మగ్గిపోతాయి. చిన్న చిన్న వంకాయలు కదా, చాలా బాగా మగ్గిపోతే బాగుంటుంది కూడా కూర.
దూరంగా ఉంది.
అన్ని వంకాయలను అలా వేసేసుకొని బాగా వేయించుకోవాలండి.
ఇలాగ సగం మగ్గిదాకా ఉడకనివ్వాలి. ఇలాగ ఇందులో మగ్గిపోవాలి.
అందులో కొన్ని నీళ్ళు వేసేసుకొని బాగా మగ్గి పెట్టేసుకోవాలి. దగ్గరికి ఎగిరి ఎగిరిపోతే అయిపోతుంది కర్రీ.
ఇప్పుడు నీళ్ళు ఉప్పు చూసుకోవచ్చు, చాలలేదనుకుంటే వేసుకోవచ్చు. ఇలా గుబులు గుబులు ఆడుతుంది కదా, గుబ గుబులు ఆడినప్పుడు
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా కర్రీ అయిపోయింది. ఇప్పుడు మా బయట మొక్కలను చూపిస్తాను. మా అత్తయ్య పెంచిన మొక్కలను అన్నీ చూపిస్తున్నాను చూడండి. స్పైడర్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ ఇవన్నీ మొక్కలండి. గేట్ బయట కూడా మొక్కలు ఉన్నాయి. ఇలా పైకి వస్తే ఇగో ఇవన్నీ ఇవన్నీ కుండీల్లో పెంచుతున్నారండి. చూస్తున్నారు కదా, సన్నజాజి మొక్క. ఇవన్నీ ప్లాంట్స్ అంటే మా అత్తయ్యకి చాలా ఇష్టం, చాలా శ్రద్ధగా చూస్తారనమాట. ఇంకో పచ్చిమిరపకాయ మొక్క. ఇవి రకరకాల పాదులు అన్నీ ఉంటాయండి. ఏ విత్తనం వేసినా తొందరగా బతికేస్తుంది. అత్తయ్య బాగా పెంచుతారన్నమాట. అన్ని రకాల మందారాలు కూడా ఉంటాయి. రెడ్, ఆరెంజ్, పింక్ అన్నీ ఉంటాయి. ఇది చూస్తున్నారు కదా, అది వామ్ మొక్క అన్నమాట. ఇది ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి. ఇది కూడా ఒక మొక్క. పిల్లగన్నేరు, ఇది క్రోటన్. మొక్కలన్నీ శ్రద్ధగా బాగా చూసుకుంటారండి. ఇది కృష్ణ తామర అంటారండి. ఇది రెడ్ కలర్ లో వస్తాయి ఫ్లవర్స్, చాలా బాగుంటాయి. ఇది కరివేపాకు మొక్క. మొక్కలన్నీ బాగుంటాయండి అక్కడ. గోరింటాకు మొక్క. ఇవన్నీ తీసాను అనమాట అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో తీద్దామని, ఒక మెమరీ ఇలా ఉంటుంది కదా అనేసి తీసాను అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇదేం ప్లాంటో మీరు కమెంట్ చేయండి, ఎవరికైనా తెలుసా? ఇది ఒక ఫ్రూట్ మొక్క అనమాట. అవి గింజలు వేస్తే వచ్చేసినాయి. ఇది గుత్తి పువ్వులు అంటారు కదా, రెడ్ కలర్, చాలా బాగుంటాయి. ఇదేమో మందారం, చిన్న చిన్న మందారం పింక్ కలర్ లో ఉంటాయి కదా, అవి చాలా బాగుంటాయి. ఎక్కువ పూలు వస్తాయి. మేము వెళ్ళినప్పుడు సమ్మర్ కదా, అందుకని అలా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ బాగుంటాయి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది లిల్లీ అన్నమాట. చాలా బాగుంటుంది స్మెల్ అది. చెట్టుకే చాలా రోజులు ఉండిపోతాయండి. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు వేసినాయో. ఇది వంకాయ మొక్క అండి. ఇవన్నీ ఫ్లవర్స్ వచ్చేసినాయి.
ఇవన్నీ వంకాయలు అవుతాయి అన్నమాట. ఈ మొక్కలన్నిటికీ కూరగాయలతో చేసిన వర్మి కంపోస్ట్ అది వేస్తూ ఉంటారండి అత్తయ్య. అందుకని ఇవన్నీ చాలా బాగుంటాయి మొక్కలు. నేను కూడా కొన్ని మొక్కలు అవి తీసుకెళ్తూ ఉంటాను. ఇవి చూస్తున్నారు కదా, ఒక డబ్బాలోని పాత డబ్బా ఉంటే దాంట్లో మట్టి వేసి చింతగింజలు వేస్తే ఇలా చింత మొక్కలు వచ్చేసినాయి అనమాట. ఆ మొక్కలన్నీ చింత చిగురులో పప్పులో వేయడానికి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇది ఒక కాయ కాసింది చూసారా, అది వాటర్ మిలన్ అండి. వాటర్ మిలన్ క్రీపర్ చూసారా ఎన్ని పువ్వులు వచ్చినాయో. ఇవన్నీ సరదాగా మీకు చూపిద్దామనేసి వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.